హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం జొన్న రొట్టెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మన రోజువారీ ఆహారంలో మిల్లెట్స్ని యాడ్ చేసుకుంటే చాలా మంచిదండి. ఈ జొన్న రొట్టెలు డయాబెటీస్ పేషెంట్స్ కానీ బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళకి కానీ కంట్రోల్లో ఉంచుతుందన్నమాట. ఇవి చేయడం కూడా చాలా సింపుల్. ఎలాగో చూసేద్దాం పదండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో రెండు కప్పుల వరకు జొన్న పిండిని తీసుకోండి. నేను ఇక్కడ పచ్చజొన్న పిండి తీసుకున్నానండి. మీకు కావాలి అంటే తెల్ల జొన్న పిండి అయినా వాడుకోవచ్చు. ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. రెండు పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం వేసుకోండి. కొంచెం కొత్తిమీర చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకోండి. ఇందులోనే కొన్ని పల్లీలని పొట్టు తీసుకొని ఈ విధంగా బద్దల్లాగా వేసుకోండి. చాలా బాగుంటాయి మనం తినేటప్పుడు. పచ్చిపప్పును కూడా ఒక అరగంట ముందు నానబెట్టుకుని కొంచెం వేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. కారాన్ని మీకు తగ్గట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకోండి. మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ కూడా ఈ పొడిపిండికి బాగా పట్టేలాగా కలుపుకోండి. ఇప్పుడు మరొక స్టవ్ మీద గిన్నె పెట్టుకొని దాంట్లో నీళ్లు పోసుకొని మరిగించుకోండి. ఇప్పుడు మరిగే నీటిని కొంచెం కొంచెంగా ఈ పిండిలో వేసుకుని స్పూన్తో కలుపుకోండి. బాగా వేడిగా ఉంటుంది కాబట్టి మొత్తం వాటర్ ఒకేసారి పోయకండి. కొంచెం పోసిన తర్వాత చూసుకొని పోసుకోండి. మరీ ఎక్కువ పోస్తే పిండి పలచబడుతుంది. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత మరి కొంచెం వాటర్ పోసుకొని ఇప్పుడు చేత్తోనే పిండిని మొత్తాన్ని కూడా ముద్దలాగా కలుపుకోండి. చూస్తున్నారు కదా, కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలండి పిండి ముద్దను మొత్తాన్ని కూడా. ఈ రొట్టెలు చాలా టేస్టీగా ఉంటాయండి. మనం ఇందులో పల్లీలు, పచ్చిపప్పు ఇవన్నీ వేసాం కాబట్టి చాలా రుచిగా కూడా ఉంటాయి. ఇలా సాఫ్ట్ ముద్దలాగా దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద గిన్నె పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల పిండి ముద్ద చాలా సాఫ్ట్గా అవుతుందండి. పది నిమిషాల తర్వాత దీన్ని మరొకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మనకి రొట్టెకి కావాల్సినంత పిండిని తీసుకొని గుండ్రంగా చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసిన తర్వాత బటర్ పేపర్ మీద వేసుకుని మన చేతి వేళ్లతోనే దీన్ని రౌండ్గా ఒత్తుకోవాలండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా మన చేతి వేళ్లతోనే దీన్ని ఈ విధంగా గుండ్రంగా ప్రెస్ చేసుకోండి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజు. ఈ రొట్టె మరీ పల్చగా ఉండకూడదు, మరీ మందంగా కూడా ఉండకూడదండి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఈ బటర్ పేపర్ని దాని మీద వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత బ్యాక్ సైడ్ నుంచి బటర్ పేపర్ని తీసేయండి. పైనుంచి ఆయిల్ అప్లై చేసుకోండి. మీకు ఆయిల్ కావాలంటే ఆయిల్ లేదా బటర్తో అయినా ఇది కాల్చుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇది మీకు కుక్ అవ్వడానికి minimum two to three minutes అయితే టైం పడుతుందండి. చూస్తున్నారు కదా, ఒక సైడ్ బాగా కుక్ అయిన తర్వాత మరొక సైడ్ నిదానంగా టర్న్ చేసుకోండి. మనం వేడి నీళ్ళు పోసాం కాబట్టి ఎక్కడా కూడా పగుళ్ళు అనేది రాదండి. చూసారు కదా, ఇప్పుడు మూత పెట్టుకొని బ్యాక్ సైడ్ కూడా బాగా కుక్ అవ్వనివ్వండి. ఇలా రెండు వైపులా బాగా కాలిన తర్వాత దీన్ని తీసుకుని ఒక సర్వింగ్ ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇదే విధంగా అన్ని రొట్టెల్ని కూడా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. చూస్తున్నారు కదా, రొట్టెలన్నీ కూడా ఎంత బాగా వస్తున్నాయో. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కింద ఉన్న నోటిఫికేషన్ బటన్ని ప్రెస్ చేయండి. Thank you all for watching.